వర్గీకరణ విజయ సారథి పద్మశ్రీ మందకృష్ణ మాదిగతో భేటీ అయ్యారు మాజీ ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి. ఈ సందర్భంగా శ్రీదేవి మాట్లాడుతూ మాదిగ జాతి ఉద్యమ రథసారథి పద్మశ్రీ మందకృష్ణ మాదిగని వర్గీకరణ విజయోత్సవంలో భాగంగా ఇవ్వాళ మాదిగ కార్పొరేషన్ ఆఫీసులో మర్యాదపూర్వకంగా కలిసి శాల్వా బొక్కతో సన్మానించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అన్నగారిని సన్మానించడం ఎంతో గర్వంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ, శాసన మండలిలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఏకాభిప్రాయంతో తీర్మానం చేయడం ఎంతో ఆనందంగా ఉన్నారు. రాష్ట్ర అసెంబ్లీలో మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మందకృష్ణ మాదిగ పోరాట స్ఫూర్తిని, త్యాగాన్ని నిండు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటం యావత్ మాదిగ జాతి గుర్తింపు, గౌరవం మరింత పెరిగిందని అన్నారు.